సుధాకర్ గారు, అట్లాగే ఏఐటిసి నాయకులు సింగ్ నరసింహరావు గారు, ఐఎన్టీయూసీ నాయకులు త్యాగరాజు గారు, అట్లాగే సిఐటి నాయకులు రాజిరెడ్డి గారు, అదేవిధంగా టీబీజీకేఎస్ నాయకులు కాపు కృష్ణ గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి AITC, INTUC, CITU, TBGKS నాయకులు, జేవీఆర్ఓసి కార్మిక సోదరులు, సోదరిమణులందరికీ నమస్కారం. కామ్రేడ్స్, మే ఇరవయో తేదీ నాడు భారతదేశ వ్యాప్తంగా ఒక్కరోజు సమ్మె చేయాలని భారతదేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు, బహుశా ఒక బిఎంఎస్ మినహా దాదాపు అన్ని జాతీయ కార్మిక సంఘాలు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రధానంగా కార్మిక వర్గానికి తెలుసు అందరికీ, భారతదేశంలో స్వతంత్రం రాకముందు నుంచే, అంటే బ్రిటిష్ వాళ్ళ పీరియడ్ నుంచే భారత కార్మిక వర్గం పోరాడి ఇప్పటి వరకు నలభై నాలుగు కార్మిక చట్టాలని సాధించుకుంటే, ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ నలభై నాలుగు కార్మిక చట్టాలని రద్దు చేసి నాలుగు కోడ్లు తీసుకొచ్చి దాని ద్వారా ఇవాళ కార్మిక వర్గానికి ఎలాంటి హక్కులు లేకుండా చేసే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. ఇవాళ మనందరికీ తెలుసు, ఇవాళ ఏ పరిశ్రమలో ఏ కార్మిక సంఘం ఉన్నా ఈ నలభై నాలుగు కార్మిక చట్టాలు ఉండటం వల్లే కార్మికులకి ఏదైనా మనకి హక్కులు వస్తా ఉన్నాయి. ఇవాళ మనకి చూస్తే మనకి ఇవాళ బోనస్ దొరుకుతుందంటే బోనస్ చట్టం ప్రకారం వస్తుంది. లేదు మనకి పెన్షన్ వస్తుందంటే పెన్షన్ చట్టం ద్వారా వస్తుంది. లేదు ఇవాళ మనకి జీతాలు దొరుకుతున్నాయంటే పేమెంట్ ఆఫ్ వేజెస్ యాక్ట్ ద్వారా దొరుకుతా ఉంది. మనకి ఏదైనా దెబ్బ తగిలితే డబ్బులు వస్తున్నాయంటే యాక్సిడెంటల్ కాంపన్సేషన్ యాక్ట్ ద్వారా మనకు దొరుకుతున్నాయి. ఇవాళ మనం సమ్మె చేయాలంటే సమ్మె చేసే హక్కు మనకున్నది, సమ్మె నోటీస్ ఇచ్చి మనం సమ్మె చేసే హక్కు దేశంలో ఉన్నది. మరి ఈ నలభై నాలుగు చట్టాలు పోయినాడు కార్మికులకి ఎలాంటి హక్కులు లేనాడు మరి ఇవన్నీ ఉంటాయా? ఆలోచన చేయాలి. ఎందుకు మారుస్తున్నారా అంటే నరేంద్ర మోడీ గారు చెప్తున్నది ఏంటంటే, పారిశ్రామికవేత్తలు లేదా ఇతర దేశస్తులు వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టాలంటే ఈ దేశంలో నలభై నాలుగు చట్టాలు ఉన్నాయి. మేము వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టుబడి పెడితే ఈ చట్టాల ద్వారా వీళ్ళు సమ్మెలు అంటారు, హక్కులు అంటారు, బోనస్ అంటారు, జీతాలు అంటారు. ఇవన్నీ ఎందుకు? అసలు ఈ చట్టాలే తీసేస్తే మేము పరిశ్రమ పెడతాం, పరిశ్రమలు లేకపోతే పెట్టమంటున్నట్టు. దానివల్ల ఇవాళ వాళ్ళ కొరకు అంటే అదానీలు అంబానీలు లాంటి వాళ్ళ కొరకు ఇవాళ మన చట్టాలను రద్దు చేసి, ఇదేమో నరేంద్ర మోడీ గారు ఇచ్చింది కాదు, లేదా ఇంకొక ఇచ్చింది కాదు, కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి హక్కులు ఈ నలభై నాలుగు చట్టాలు కూడా. మరి ఈ నలభై నాలుగు చట్టాలు పోతే రేపు ఏ కార్మిక సంఘాలైనా, ఏఐటిసి అయినా, ఐఎన్టీయూసీ అయినా, సిఐటి అయినా, బిఎంఎస్ అయినా, హెచ్ఎంఎస్ అయినా, లేదా రేపు ఇంకొక సికాస వచ్చినా ఏ కార్మికులకి ఈ హక్కులు ఉండవు. ఎవ్వరు కూడా రక్షించలేరు కార్మిక వర్గాన్ని. కాబట్టి ఈ హక్కులు రక్షించుకోవాలని ఇప్పటికీ మనం ఆ చట్టాలు తీసుకొచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక సార్లు సమ్మె చేశాం. మనం ఏం చేసినా దున్నపోతు మీద వర్షం పడ్డట్టే. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మాత్రం ఇప్పటి వరకు దాని మీద ఏమీ చేయడం లేదు. ఎందుకు? ఆయనకి పార్లమెంట్ లో బలం ఉన్నది కాబట్టి పార్లమెంట్ లో బిల్లు పాస్ చేసుకొని ఇవాళ ఆ చట్టాలన్నింటినీ కూడా రద్దు చేస్తా ఉన్నాడు. కాబట్టి ఇవాళ నీకు పార్లమెంట్ లో బలం ఉంటే మా కార్మిక వర్గానికి దేశవ్యాప్తంగా కోట్లాది మంది కార్మికులు ఉన్నారు. ఈ కార్మిక వర్గం పోరాడి సాధించుకుంటారనే ఉద్దేశంతో అన్ని కార్మిక సంఘాలు కలిసి నిర్ణయం చేశారు. ఇదే నరేంద్ర మోడీ గారు రైతులకి, వ్యవసాయ కార్మికులకు వ్యతిరేకంగా చట్టాలు తీసుకొస్తే ఈ దేశంలో ఉన్న రైతులు మీకు తెలుసు, కరోనా పీరియడ్ లో చనిపోతున్నా సరే ఢిల్లీ దగ్గరకు వచ్చి కూర్చొని నెలల తరబడి అక్కడ సమ్మె చేస్తే ఇవాళ నరేంద్ర మోడీ ఒక అడుగు వెనక్కేసి రైతులకు క్షమాపణ చెప్పాడు. మరి రైతులకే అంత యూనిటీ ఉండి వాళ్ళు సమ్మె చేయగలిగిన సమ్మె చేసి ఈ దేశంలో వచ్చిన చట్టాలని మార్చుకోగలిగినప్పుడు ఇవాళ మనము కార్మిక వర్గం అంటే అందరికంటే చైతన్యవంతులం, మనం ఎలాంటి పోరాటాలకైనా సిద్ధం ఉంటాం అనేది ఉన్నది. అందులో ముఖ్యంగా సింగరేణి కార్మిక వర్గం మన దేశంలోనే అత్యంత చైతన్యవంతులైనటువంటి కార్మికులం, అనేక పోరాటాలు చేసినాం. ఈ దేశంలో బోనస్ చట్టం లేనినాడు సింగరేణి కార్మికులు సమ్మెలు చేసి ఆనాడు బోనస్ చట్టాన్ని సాధించుకున్న చరిత్ర మన సింగరేణికి ఉన్నది.
ఇంకా అనేక హక్కులు భారతదేశంలోనే ఇవాళ కార్మిక సింగరేణి కార్మిక వర్గం ఆదర్శంగా అనేక పోరాటాలు చేసి, అనేక మంది నాయకులు త్యాగాలు చేసి అనేక హక్కులు సాధించుకున్న చరిత్ర సింగరేణికి ఉన్నది. మరి అలాంటి సింగరేణి కార్మిక వర్గం ఈనాడు మరి రేపు పిలిపిస్తే జూలై తొమ్మిదో తారీఖు నాడు, ఎందుకు మే ఇరవై ఇరవైన చేయాల్సిన సమ్మెను ఎందుకు వాయిదా వేసుకున్నాం? ఆనాడు దేశంలో యుద్ధం వచ్చింది. ఇవాళ మనం ఆలోచించేసింది ఏంది? ఆనాడు మనకి దేశ రక్షణ ముఖ్యం కాబట్టి దేశాన్ని రక్షించుకోవాలని మన సమ్మెను కూడా వాయిదా వేసుకొని మనం దాన్ని ఇచ్చేసాం. అయినా నరేంద్ర మోడీకి ఏమాత్రం సిగ్గు లేదు. అని ఇంత పెద్ద సమ్మెని, దేశవ్యాప్తంగా ఇచ్చిన సమ్మెని ఇవాళ దేశ రక్షణ కొరకు కార్మిక వర్గం ఆలోచించి సమ్మెను వాయిదా వేసుకున్నారే. మరి నేను ఈ చట్టాలని కనీసం వాయిదా రద్దు చేసేదాన్ని వాయిదా వేయాలి, ఈ నాలుగు కోడ్లు తీసుకొస్తే నష్టం అనే ఆలోచన లేకుండా కేవలం పారిశ్రామికవేత్తలు అదానీ అంబానీ లాంటి వాళ్ళకి ఊడిగం చేసే పద్ధతుల్లో ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ చట్టాలను తీసుకొస్తా ఉంది. దయచేసి సింగరేణి కార్మికులు ఆలోచించాలి. ముఖ్యంగా ఓపెన్ కాస్ట్ లోనే ఈ ప్రా ఈ సమ్మె కొరకు ప్రారంభం ఇక్కడి నుంచే మేము స్టార్ట్ చేసినాం. ఎందుకు మేము ఆలోచన చేశాం, సింగరేణి వ్యాప్తంగా ఒక పరిస్థితి ఉంటే మన సత్తుపల్లి ప్రాంతంలో ఒక పరిస్థితి ఉంటుంది. ఎటువంటి ఎంత సమ్మెలున్నా ఏమున్నా డ్యూటీలు పోయే పద్ధతి కొంత వస్తుంది. కాబట్టి అందరం కలిసి ఇక్కడి నుంచే స్టార్ట్ చేద్దాం. ఓపెన్ కాస్ట్ లో underground mines hundred percent ఒక్క పిలిపిస్తే సమ్మె అయిపోతుంది. మీ అందరికీ తెలుసు, మీరు కూడా అండర్ గ్రౌండ్ లో పనిచేసి వచ్చిన కార్మికులు ఇక్కడ ఉన్నారు. కానీ ఓపెన్ కాస్ట్ లో ఏంటంటే కొంత విభేదంగా ఉంటది, వేరే విధంగా. మరి సత్ మన సత్తుపల్లి కార్మికులు కూడా వాళ్ళని అందరూ కూడా తెలియపరిచి ఖచ్చితంగా ఈ సమ్మెని మనం జయప్రదం చేసుకోవాలనే ఉద్దేశంతో మొన్న గోదావరిఖనిలో మేము అన్ని కార్మిక సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడ్డాం. ఏర్పడి ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని అందరం సత్తుపల్లి నుంచి ప్రారంభిద్దామని ఇవాళ ఇక్కడ ప్రారంభిస్తున్నాం. దయచేసి మన సత్తుపల్లి కార్మిక సోదరులు ఆలోచన చేయండి. రేపెవరో మళ్ళీ వచ్చి చెప్పాలి, ఇంకేదో చేయాలనేది కాదు. జూన్ జూలై తొమ్మిదో తేదీ నాడు ఆటోమేటిక్ గా కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ సమ్మెలో పాల్గొనాలి, ప్రదర్శన కూడా చేయాలి, నరేంద్ర మోడీకి కనువిప్పు జరగాలి. నేను ఇవాళ కార్మిక వర్గం వంద సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్న హక్కులని నా ఒక కలం పోరుతో రద్దు చేశాను. భారతదేశ చరిత్రలో నరేంద్ర మోడీ అనే వ్యక్తి ఎప్పటికి కూడా ఆనాడు మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం కదా, ఏది మన హిట్లర్లు ఇట్లాంటి వాళ్ళని చరిత్ర ఉన్నంతకాలం ఉంటుంది. హిట్లర్ కూడా అనుకున్నాడు నేను మొత్తం ప్రపంచాన్ని జయిస్తా అని చెప్పేసి.